Biryanipotlam Cooking Channel. ఈరోజు సింపుల్ రెసిపీ అండి. పిల్లలు evening snacks అడిగినప్పుడు లేదా మార్నింగ్ అయినా అడిగినప్పుడు మనం ఇంట్లో ఈ విధంగా చేసిచ్చామనుకో తిన్నా కొద్దీ పిల్లలకి తినాలనిపిస్తుందండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ రుచి వచ్చే ఈ snacks మాత్రం మిస్ అవ్వకుండా చూసేయండి. చాలా ఈజీగా మనం ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేనైతే ఒక పాత్ర తీసుకున్నాను. క్యారెట్ తురుము సన్నగా తరిగి పెట్టుకున్నాను. పెద్దపాటి ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి పెట్టుకొని కరివేపాకు రిబ్బలు వేసేసుకోవాలి. కొంచెము పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ వచ్చేసి మిర్చి పౌడర్ కూడా వేసుకొని ఈ మిశ్రయాన్ని మనము వాటర్ వేయకుండా చక్కగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి కలిపి పెట్టిన పిండి అండి, ఇది గోధుమ పిండి. వీడియో మాత్రం మిస్ అయింది. మనకి యూట్యూబ్ ఛానల్లో పిండి కలిపినవి చాలా ఉన్నాయండి, వెళ్ళి క్లిక్ చేశారనుకో చక్కగా చూసేయచ్చు. చూడండి, మనం కలిపి పెట్టిన ఈ గోధుమ పిండిని మనము ఇలా రౌండ్గా ఒక రౌండ్ ముద్ద అనేది చపాతీ ఉండ ఎక్కువ తీసుకుంటే ఎక్కువగా మనం తాల్చుకుంటే చపాతీ అనేది పెద్దగా వచ్చేస్తుంది. కాస్త పొడిపిండి అనేది ఎక్కువ వేసుకోవాలి. ఉండ మాత్రం పెద్దగా ఉంది కనుక పొడిపిండి కాస్త ఎక్కువ వేసుకుంటే ఒకేసారి మనము ఈ విధంగా చపాతీని కాల్చేసుకోవచ్చు. కాస్త మనము మందంగా చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పలసగా చేయకూడదండి, అవి అనేది ఊడిపోతుందండి snacks అనేది. ఈ విధంగా మనం చూడండి, ఈ విధంగా చపాతీ చేసేసి వన్ వన్ స్పూన్తో ఈ మిశ్రయాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఎక్కువ దగ్గరగా పెట్టొద్దు, కాస్త దూరం దూరం పెట్టేసుకొని చూడండి నేను ఏ విధంగా మలుస్తున్నానో. ఈ టిప్స్ మాత్రం మీరు పాటించండి. చాలా ఈజీగా snacks ఎన్నైనా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి, బయట తెచ్చుకోకుండా. అంచులు లేని గ్లాస్ తీసుకోవాలండి. ఇలా గ్లాసు ఆఫ్ పెట్టేసుకొని మూను ఆకారంలో కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఎన్ని చేసినా కూడా రిస్క్ లేకుండా ఎక్కువ టేస్ట్తో ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మూను ఆకారంలో ఇలా వచ్చేస్తుందండి snacks అనేది. ఒకటి తర్వాత ఒకటి మనం తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనము ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చిన్నగా చేసేసుకోవాలి, స్పీడ్ కాకుండా. ఇలా మనం ఒక్కొక్కటి ఊడిపోతుంది అనుకుంటే చేయితో ఇలా నొక్కి పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో ఒక్కొక్కటి తీసి పెట్టుకొని సరిపోతుంది. ఈ మిశ్రమం మాత్రం వాటర్ చుక్క అనేది కలవకుండా చూసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటి గ్లాస్తో నొక్కుకొని ఈ పిండి కూడా మనకు వేస్ట్ అని తీసేయకూడదండి. ఆ వేస్ట్ పిండిని చపాతీ కానీ పుల్కా టైప్లో కానీ చేసుకొని తిన్నామనుకో, పప్పులో ఏదైనా కర్రీస్ ఉంటే అలా తిన్నామనుకో చాలా చక్కగా ఉంటుందండి. చూడండి, ఒకటి తర్వాత ఒకటైతే చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని వన్ కప్పు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది ఎక్కువ వేయకూడదు. చేసి పెట్టిన snacks అయితే ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని మంట అనేది సిమ్ములో పెట్టేసుకోవాలండి. సిమ్ములో పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా బంగారపు రంగులో వచ్చే వరకు కాల్చేసుకోవాలండి. ఇలా కాల్చిన మనము ఒక్కొక్కటి చూడండి మూడు ఆకారంలో అయితే snacks అనేది ఈజీగా రెడీ అయిపోయేది. బేకరీలో సమోసా, ఎగ్ పఫ్స్ కన్నా చాలా టేస్టీగా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఒక లైక్ చేయండి.